స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాము. Thank you.
ఏదైనా ప్రియారిటీ ఉందంటే ఈ దేశంలో రాష్ట్ర ప్రభుత్వాలు ఎక్కువ మహిళలకే ఇస్తూ ఉంటారు. మరి ఈరోజు
ఏర్పాటు చేసిన ఒక జాబ్ మేళాలు అనేవి మీ మెప్మా కుటుంబ సభ్యులు కాకుండా కడప జిల్లాలో ఉన్న నిరుద్యోగ యువతీ యువకులకందరికీ కూడా ఒక స్ఫూర్తిదాయకంగా, మీ తలసరి ఆదాయం పెంచే విధంగా, జీవన ప్రమాణాలు పెంచే విధంగా ఒక మంచి కార్యక్రమాన్ని భవిష్యత్తులో కూడా కొనసాగిస్తూ
మేము చేయగలిగిన పెద్ద సాయం అంటే ఇటువంటి జాబ్ మేళాస్ పెట్టి చాలామంది వస్తారు, మీరు చెప్తే ఉద్యోగాలు వస్తాయండి. రిమ్స్ హాస్పిటల్ అందరికీ ఒక వాస్తవం అర్థం చేసుకోవాలి. ఈరోజు ప్రభుత్వ ఉద్యోగాలైనా ప్రైవేట్ సంస్థల ఉద్యోగాలైనా ఏ రక
Thank you very much sir. అదేవిధంగా ఈరోజు ఈ జాబ్ మేళా కార్యక్రమానికి మనకు ముఖ్య అతిథిగా విచ్చేసి మేడం అయినటువంటి మాధవిరెడ్డి మేడం గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం మేడం.
నేను ఒకటే చెప్తా ఉన్నా, ప్రభుత్వ ఈరోజు మనం చూస్తున్నాం రాష్ట్రంలో ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి మీద, అదేవిధంగా నారా లోకేష్ గారి మీద ఎంతో విశ్వాసంతో దేశ విదేశాల నుంచి కూడా పెద్ద పెద్ద కంపెనీస్ రాష్ట్రానికి వస్తున్నాయి. ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల కోట్ల పెట్టుబడులతో రాష్ట్రంలో వాళ్ళ వాళ్ళ వ్యాపార సామ్రాజ్యాలు, అదేవిధంగా సంస్థలన్నీ ప్రారంభిస్తూ ఉన్నారు. అదేవిధంగా ప్రభుత్వ సంస్థలు ఇప్పుడు ఎల్ఐసి కావచ్చు, ఇంకా చాలామంది ఈ సంస్థలందరూ కూడా మెడ్ప్లస్ కానీ ఇవన్నీ Suvidha shopping services, Axis net, Manipal, Dono media, T V S, IndusInd limited, ఇట్లా చాలా కంపెనీస్ అన్నీ కూడా రాష్ట్రంలో వస్తున్నాయి, ఉన్నాయి. కానీ వాళ్ళకి కావాల్సింది యువత నైపుణ్యత, ఉత్తీర్ణత. దాన్ని మీరు పెంపొందించుకోవాలి. ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఈరోజు ఈ కార్యక్రమంలో దాదాపుగా ఐదు వేల ఏడు వేల మంది ఏడు వేల నాలుగు వందల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు ఆల్రెడీ కడప జిల్లా నుంచి, జిల్లా వ్యాప్తంగా. దాంట్లో కడప నగరం నుంచే అత్యధికంగా మూడు వేల దాదాపు ఉన్నారు. మీకందరికీ మంచి ఉద్యోగ కల్పన చేయాలా, భవిష్యత్తుకు బాట వేసేదానికి అవకాశాలు కల్పించాలనేదే మా ధ్యేయం. అందుకే ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. యువతకందరికీ కూడా నేను ఒక మెసేజ్ చెప్తా ఉన్నా, ఏదైతే ఈరోజు పెద్ద పెద్ద కంపెనీలు వచ్చాయో ఆ కంపెనీల్లో ఇంటర్వ్యూల్లో అన్ని కంపెనీల అవకాశాలు తీసుకోండి. జీతం తక్కువనో ఎక్కువనో మొదటిసారి ఉద్యోగం లేకొచ్చే వాళ్ళు ఆలోచించొద్దని చెప్తా.
ఆరు నెలలు సంవత్సరం లోపల మీ నైపుణ్యం, మీ ఉత్తీర్ణత, మీ శక్తి మీరు కంపెనీలకు చూపించాలి. కంపెనీలే మీ దగ్గరకు వచ్చే విధంగా మీరు తయారు కావాలి.
సి నీరజ రండి. బి బి శశికళ అక్కడ రండి, అక్కడ.
పోస్ట్ గ్రాడ్యుయేట్ అమ్మా, ఏ ఊరు, ఏం పేరమ్మా,
Shashikala sir.
ఏం చదివావు?
Post graduation complete.
సరే, పోస్ట్ గ్రాడ్యుయేషన్ అమ్మాయి జాబ్ మేళకు వచ్చింది, చాలా విశ్వాసంగా కనిపిస్తూ ఉంది. తప్పకుండా మంచి భవిష్యత్తు ఉంటుందమ్మా. ఈ జాబ్ మేళను నువ్వు సద్వినియోగం చేసుకో. చెప్పు నీ నీ ఒపీనియన్, నీ ఫీల్ ఏం చెప్పు, పర్లేదు. ఎట్లా వచ్చావు ఇక్కడికి, ఏంటి, నువ్వు ఏం కావాలి?
So uh, so my name is uh, Shashikala. I'm I'm from Proddatur. I completed my post graduation in twenty twenty four. So I came here for uh, job mela. Sir, sir uh, they are conducting a job mela. So you చాలా మంది యూత్కి, అన్ఎంప్లాయ్మెంట్ యూత్కి ఇది చాలా యూస్ అవుతుంది ఇలా కండక్ట్ చేయడం sir. So very happy to having this opportunity sir. Thank you so much.
All the best, all the best అమ్మా.
Myself, Neeraja, as I'm a local resident from Kadapa, I feel so grateful for this opportunity of conducting Job Mela. So as Sir told, it's a continuous process that uh, the- we will be, there will be more job melas uh, in the days before. So I just want to utilize the opportunity in the better way and in a great way. May these job melas will helpful to clear the uh, uh, unemployment. So it feels very good. Thank you.
ఏం చదివావమ్మా?
I have completed my post graduation in botany.
A subject? అచ్చా, వెరీ గుడ్, వెరీ గుడ్. మీరు ఎస్హెచ్జిలో మీ మదర్ ఏమన్నా మెంబరా? ఓకే. మీరమ్మా, మీరు కూడానా? మీ వాళ్ళు ఎవరు లేరు, మీరు ఓపెన్లో రిజిస్టర్ చేసుకున్నారు. అదే ముఖ్యంగా ఇక్కడ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో ముఖ్యంగా వాళ్ళకు ఆలోచనలో పెట్టుకొని ఈ జాబ్ మేళా పెట్టడం జరిగింది. అలా అనుకుంటే నగరంలో కానీ ఉన్న ప్రతి ఒక్క మహిళ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లోనే ఉంది.
కాబట్టి ప్రతి ఒక్కరు దాంట్లో ఉన్న మహిళలే ఉంటారు. కాబట్టి పెద్ద ఎత్తున అందుకే ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవడం జరిగింది. మీరు ముఖ్యంగా గమనిస్తే ముఖ్యమంత్రి గారు ఎప్పుడూ మహిళల పక్షపాతి. డ్వాక్రా అనేది మొదలుపెట్టిందే నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన మానస పుత్రిక అనేది డ్వాక్రా. మహిళలను ఆర్థికంగా సమృద్ధి చేయాలా, వాళ్ళు డబ్బు కోసం ఎవరి మీద ఆధారపడకూడదనే ఆలోచనతో మహిళలకు తోడుగా నడుస్తున్నారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మీరు గమనిస్తే ఆ రోజు దీంట్లో పనిచేసిన వాళ్ళకి ట్యాబ్లు ఇవ్వడం జరిగింది. నిన్న అంగన్వాడీ అంగన్వాడీ కార్యకర్తలకి నిన్న ఫైవ్ జీ ఫోన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే వాళ్ళ యొక్క లక్ష్యాలను, సాంకేతికతను జోడించి ముందుకెళ్లే విధంగా దాని ద్వారా మహిళలే ఈ రాష్ట్రాన్ని ముందు తీసుకొని వెళ్తారు. ఆర్థిక అభివృద్ధికి మహిళల యొక్క అవసరం ఎంతగానో ఉందని ఇందాక శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పారు. పోలీస్ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ జరిగింది. దాదాపు ఆరు వేల పైచిలకు కానిస్టేబుల్స్ కి మొన్ననే వాళ్ళకి ట్రైనింగ్ కి ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఈ రోజు నుంచి ట్రైనింగ్ లోకి వెళ్తున్నారు. రేపటి నుంచి, ఈ రోజు ఇరవై కదా, ఇరవై ఒకటి పొద్దున్న నుంచి వాళ్ళు ట్రైనింగ్ లో జాయిన్ అవుతున్నారు. ముఖ్యంగా కడప నుంచి దాదాపు నూట పది పైచిలకు మహిళలు కానిస్టేబుల్గా సెలెక్ట్ అయ్యారు. అందులో ఇద్దరు ముగ్గురు ముగ్గురు మహిళలు ఆడపిల్లలు నాతో పాటు నా క్యాంపెయినింగ్ లో, నా పొలిటికల్ జర్నీలో నాతో పాటు నాతో పాటు క్యాంపెయినింగ్ చేసినారు. వాళ్ళు సాధించుకున్నారు పట్టుదల గల పిల్ల ఆడపిల్లలు. అందులో ఒక పాప మీరు అందరూ చూసినారు, మన ముఖ్యమంత్రి గారితో పాటు ఒక స్టేజ్ కూడా షేర్ చేసుకుంది, హఫీజున్ అని చెప్పి. ఆ పాప నాతో రెండు మూడు నెలలు నాతో పాటు నడిచింది, నాతో పాటు ఈ యొక్క క్యాంపెయినింగ్ లో ఆ పిల్ల నాతో పాటు తిరిగింది. ముస్లిం మహిళ మహిళ ముస్లిం ముస్లిం మైనారిటీ ఎక్కువ ఉండే ఏరియాలో ఆ పిల్ల నాకు విపరీతంగా హెల్ప్ చేసింది. ఆ పిల్లకు ఒక కసిలో వచ్చినారు ఈ పిల్లలందరూ. ఈసారి సెలెక్ట్ అయిన వాళ్ళందరూ ఒకటే నిన్న మాట్లాడితే ఇక్కడే ఆర్ట్స్ కాలేజ్ ముందు మాట్లాడితే అక్కడ కూడా ఒక అమ్మాయి చెప్తోంది, గత ఐదు సంవత్సరాల నుంచి కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ జరుగుతాయి అని చెప్పేసి నేను డబ్బు లేకపోయినా మా అమ్మ ఎంతో కష్టపడి నాకు కోచింగ్ డబ్బులు కడతా ఉండింది. ఇప్పటికి ఐదు సంవత్సరాల నుంచి ఒక్కసారి కూడా ఈ రిక్రూట్మెంట్స్ ఎగ్జామ్ జరగలేదు. మా కడుపు మంటతో ఒకటి రాసినాము, అందుకే మేము సాధించుకోగలిగినాం మేడం అని చెప్పి. ఆ పిల్లకు వయసు సహకరించింది కాబట్టి ఆ పిల్ల అనుకున్నది సాధించి కానిస్టేబుల్ ఉద్యోగంలోకి వచ్చింది. అదే ఐదు సంవత్సరాల నుంచి ఈ విధమైన రిక్రూట్మెంట్ జరగకుండా ఒక ప్రభుత్వం నడిపితే ఎంతమంది యువతి యువకులు నష్టపోతారో ఒక్కసారి మీరు ఆలోచించమని కోరుతున్నాను. ఇదే విధంగా డిఎస్సి ఐదు సంవత్సరాలు ఒక్క డిఎస్సి చేయకుండా దగా చేసింది పాత ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. కానీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాగానే ఈ డిఎస్సి ఎంత ఇంపార్టెంట్, ఎంతమంది యువతి యువకులు ఈ డిఎస్సి పరీక్ష జరుగుతుంది, ఇందులో మమ్మల్ని మమ్మల్ని పరీక్షించుకొని మంచి ఉద్యోగం తెచ్చుకుంటామని చెప్పేసి ఐదు సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి ఇమీడియట్ గా డిఎస్సి జరిపి వన్ అండ్ హాఫ్ మంత్ లో ఆ ప్రొసీజర్ మొత్తం ఫినిష్ చేసి వాళ్ళకి నియామక పత్రాలు ఇచ్చి వాళ్ళు ఇప్పుడు ఇదే స్కూళ్ళల్లో పని చేస్తున్నారంటే అది మంచి ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నడిచే ప్రభుత్వం అంటే అలా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎంతమంది ఆడపిల్లలు ఇప్పుడు ఇక్కడి నుంచి పోగానే ఆ కానిస్టేబుల్ ఉద్యోగాలకు సెలెక్ట్ అయిన పిల్లలు మా ఇంటికి వస్తా ఉన్నారు. మేము వాళ్ళని తప్పకుండా కంగ్రాట్ చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఐదు సంవత్సరాలు కష్టపడి చెప్పింది, నాకు ఐదు మంది ఆడపిల్లలమ్మా, నాకు తినడానికి డబ్బులు లేవు, కానీ నేను మా ఆయన రిక్షా తొక్కుతాడు, కానీ ఐదు పది చేరేసుకొని ఈ పిల్లకి కోచింగ్ సెంటర్లో డబ్బులు కడతా వచ్చినాను అని చెప్పేసి ఇంకా ఈసారి పెట్టకపోతే మానేయమన్నానని ఆ పిల్ల మనసు ఎంత బాధపడిందో ఆలోచించుకోండి. ఆ కసిలోంచి ఆ బాధలోంచి ఇప్పుడు కానిస్టేబుల్ ఉద్యోగం చేరి ఆ పాప రేపు ట్రైనింగ్ పోతా ఉంది. కాబట్టి మీరు మీ పిల్లలని, మీ పిల్లలు వాళ్ళ తల్లిదండ్రుల్ని ఒప్పించుకొని ఈ విధంగా ఒక లక్ష్య సాధన చేసుకొని ముందుకు పోవాలని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, మనమందరం ఇలానే మన ఫ్యూచర్ కోసం, మన ఆర్థిక అభివృద్ధి కోసం, మన ఉపాధి అవకాశాల కోసం కఠిన శిక్ష చేసుకొని శిక్షణ చేసుకొని ప్రయత్నిస్తే మన యొక్క కడప మిగతా జిల్లాల కంటే ముందుంటుందని మేము తెలియజేసుకుంటున్నాను.